Hello friends, అందరికీ welcome back to my channel Lucky Vlogs. ఇది వచ్చేసి తెల్లవారుజామున 4 గంటలకు తీసిన వీడియో అనమాట. అప్పుడు నాకు సడన్గా మెలకు వచ్చి వాటర్ తాగాలని చెప్పి ఇంకా హాల్లోకి అయితే వచ్చిన. అయితే నైట్ పడుకోవడమే చాలా లేటుగా పడుకున్నాను, మళ్ళీ మధ్య మధ్యలో లేచిన అనమాట. కరెక్ట్గా ఒక 2 గంటలు కూడా నిద్ర లేదు. ఇంక ఇప్పుడైతే వాటర్ తాగి వెళ్తూ ఉన్నాను. అప్పటికి వర్షం అయితే ఫుల్ పడుతూ ఉండింది. ఇంకా బయట వర్షం డోర్ ఓపెన్ చేసి తీద్దామంటే ఇంకా సౌండ్కి లక్కీ లేస్తాడని చెప్పేసి నేనైతే వీడియో తీయలేదనమాట. ఇంకా మళ్ళీ వెళ్ళి కాసేపు ఒక హాఫ్ అన్ అవర్, ఒక 45 మినిట్స్ అలా పడుకుంటాను. మళ్ళీ లేచి మొత్తం ఇంకా ఇలా అంతా క్లీన్ చేసుకున్నానండి. ఎందుకంటే వర్షం పడితే ఇంకా చాలా మట్టి ఇదంతా కొట్టుకొని వస్తుంది అనమాట చెట్ల నుంచి. ఇంకా అదంతా క్లీన్ చేసుకొని సింపుల్గా అయితే ముగ్గులు పెట్టాను అనమాట. చాలా లేట్ అయిపోయింది. తెల్లవారుజామున పడుకుంటే ఇంకా అసలు మార్నింగ్ టైంలో లేవలేము, కొంచెం లేట్ అవుతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి స్టెప్ పైన ఇలా ముగ్గు పెట్టాను. బయట అయితే ఇంకా మొత్తం అంతా కడిగేసాను అనమాట. ప్రజెంట్ బయట అయితే ఇలా ఉంది. మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయింది. స్వీటీకి అయితే నీళ్లు పెట్టేసి వచ్చిన. కరెక్ట్గా నీళ్లు కూడా కొన్ని ఉన్నాయి, స్వీటీ స్నానానికి అయితే సరిపోతాయి అన్నమాట. వాటర్ అన్నీ మొత్తం అయిపోయాయి ఇదంతా క్లీన్ చేసేసరికి. పాప అయితే స్నానం చేసుకొని వచ్చింది. ఇప్పుడైతే నేను పాపకి తల దూతున్నా అనమాట. సో స్వీటీకి ఫీవర్ వస్తుంది పాపం. తనైతే ఇంకా వద్దులేమ్మా స్కూల్కి అంటే, లేదులే మమ్మీ నేను పోవాలా, రేపు నుంచి ఎగ్జామ్స్ ఉంది అని చెప్పి అట్లే పోయింది. తినేసి ఇంకా అలాగే సిరప్ వేసి పంపించాను అనమాట. ఇక్కడ నేను వాళ్ళ అక్కకి తల దూతా ఉంటే లక్కీ మాత్రం ఇంకా డోరు ఇటుపక్క విండోలో నుంచి నన్ను మాట్లాడిస్తూ ఉన్నాడు. అక్కడ నేను లక్కీతోనే మాట్లాడుతూ ఉన్నాను అనమాట. ఇంకా పాప అయితే స్కూల్కి వెళ్ళిందండి. ఇంక ఇక్కడైతే నేను మోటార్ వేస్తాను. ఈరోజు మోటార్ వేయడం ఇది నాలుగోసారి, పొద్దు నుంచి వేస్తానే ఉన్నా. చూడండి, టౌన్లో అయితే ఇంకా పక్క వాళ్ళు కూడా హెల్ప్ చేయరు ఇలా వాటర్ లేవంటే. అదే పల్లెటూరులో అయితే ఏదో ఒకలా హెల్ప్ చేస్తారు, కానీ టౌన్లలో అలాంటిది ఏమి ఉండదు. ఇప్పుడు ఇక్కడ చూస్తూ ఉన్నాను, అయితే నీళ్ళు రాలే. ఇంక ఇంట్లోకి వచ్చినా అసలు ఏం చేయాలో అర్థం కాలే. నీళ్ళు లేకపోతే ఎంత ఇబ్బందో చూడండి. ఇంకా పప్పుకు పెడదామంటే కుక్కర్ కడగలేదు. ఇంకా అక్కడికి రైస్ అయితే పెట్టేసి ఆ లోపు మళ్ళీ ఒకసారి మోటార్ అయితే వేయాలి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, వాటర్ లేకపోతే ఎంత కష్టమో. నాకైతే ఇంక ఇప్పుడు పని అంతా చాలా ఉంది, కానీ ఏం చేయాలో అర్థం కాలే. ఇప్పుడు పక్కింటి ఆంటీని అడిగి కనీసం ఒక 2 బిందెలు అట్లా తీసుకుందామన్నా కానీ నేను ఎప్పుడు అట్లా అడిగినలేదు, ఏమనుకుంటారో అని చెప్పి ఒక ఫీలింగు. అండ్ ఆంటీ కూడా మార్నింగ్ మోటార్ వేయడం నేను చూసిన, అయితే ఇంకా వాళ్ళు కూడా ఉన్నాయో లేవో అని మళ్ళీ ఒక డౌట్. ఇంక ఇప్పుడైతే వెయిట్ చేయాలి ఫ్రెండ్స్. టైం చూసినారా, 10:10 అయింది. ఆఫ్టర్నూన్కి ఏమో ఇంకా అన్నం చేయాలా, కూర చేయాలా, ఏదో ఒకటి. ఇప్పుడేమో టిఫిన్ తిన్నాము, అయిపోయింది. చూడండి, నీళ్ళు లేకపోతే ఎంత ఇబ్బంది ఉంటుందో. అనవసరంగా కడిగినా అనిపించింది నాకైతే బయట అదంతా. జస్ట్ వరకు కసువు దొబ్బినా సరిపో అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే నేను కంటిన్యూ చేస్తానో లేదో తెలీదు. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.